నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేపాటుకు హుబ్లీ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 19వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటుకు హుబ్లీ మార్కెట్ ఏ విధంగా నడిచిందనేది ముఖ్య సమాచారం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం మార్కెట్ వచ్చేసి 14,000 బస్తాలు అయితే రావడం జరిగింది హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కు. ఇక్కడ వచ్చేపాటికి టాప్ రేట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా లావు రకాల్లో డబ్బీ వచ్చేసి ఈరోజు చాలా మందివి తక్కువగానే పోయినాయి. హైయెస్ట్ రేట్ చెప్తాను. హైయెస్ట్ రేట్ వచ్చేసి 23,000 అయితే ఒక లాట్ పడింది. ఇంకా అంతకుమించి ఒకటి 21,000 పోయింది. అన్ని లాట్స్ చూసుకున్నా కూడా చాలా తక్కువగా పోయినాయి. ఎందుకంటే అన్నీ almost full top and top ఉన్నా కూడా 24,000 టాప్ పోయిందని అయితే సమాచారం అనమాట ఈరోజు వచ్చేపాటుకు. ఇక కడ్డీ హైయెస్ట్ వచ్చేసి 18,000 19,000 టాప్ హై క్లాస్ వచ్చేసి. ఇక డబ్బీ మీడియాలు కింద చూసుకున్నట్లయితే ఈరోజు చాలామంది 8,000 కాటి నుంచి స్టార్ట్ అయినాయి. 13, 12, 14, 16, 18, చాలామంది 16, 17 ఇట్లా 15,000 పోయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే డబుల్ కలర్ ఉన్న నెపంతో చాలా మటుకు మార్కెట్ అనేది తగ్గింది. ఎందుకంటే ఇంకా వారం 10 రోజుల్లో మనకు పండుగ వాతావరణం అయితే ఉంది, ఉగాది పర్వదినము. అందుకు చాలా మటుకు చాలామంది రైతులు అయితే తీసుకొస్తున్నారు, కటింగ్లో ఫుల్గా స్టార్ట్ అయినాయి కాబట్టి. ఇక ఈరోజు వచ్చేపట్టుకు మీడియాలు చాలా డౌన్లో ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ చూసుకున్నా 20,000 టాప్ అనిపించుకున్నాయి. అంతకుమించి అయితే పెద్ద రేట్స్ అయితే లేవు మార్కెట్లో. ఇక చాలామంది గగ్గోలు పెడుతున్నారు ఇంత తక్కువ రేట్స్, కానీ చాలామంది ఏసీ వైపు చూస్తామన్న ఆలోచనలో ఉన్నారు. కానీ మళ్ళీ అక్కడ నిలబడి ఎందుకో వచ్చిన కాటికి కానీ అని వదిలేస్తున్నారు. ఇక <clears throat> కడ్డీ చూసుకున్నట్లయితే చాలామంది 8,000 9,000 నుంచి స్టార్ట్ అయినాయి. 12,000 14,000 16,000 18,000 టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే 16,000 టాప్ ఈరోజు. ఇక మీడియాల కింద అయితే 12,000 11,000, చాలా మటుకు 6,000 నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇక 2043 బాగా ఫుల్ టాప్ అండ్ టాప్ ఉంటే 14,500 టాప్ ఈరోజు వచ్చేపటికి ఒరిజినల్ క్వాలిటీ కావాల. ఇక కార్పెంట్ కలర్ సైజ్ ఉంటేనే అనమాట. చాలామంది డబుల్ కలర్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇక నీళ్ళు ఎక్కువ వేసుకున్నా కూడా చాలా తక్కువగా పోతున్నాయి. ఇప్పుడు ఉండే రేట్లో చాలా అద్మానంగా పడుతున్నాయి. నీళ్ళు తక్కువగా వేసుకుని రండి. ఇక సర్పన్ 102 14,200. ఇక 6263 13,000 పోయినాయి. ఎలైట్ 466 అయితే రాలేదు. ఇక 5531లు చాలా మటుకు 5,000 నుంచి స్టార్ట్ అయినాయి. 9,000 9.5 10,000 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటుకు. పర్లేదు 5531 మంచి కలర్ ఉంటే రేటు, అంతకుమించి అయితే కలర్ తక్కువ ఉంటే రేట్లు తక్కువ వేస్తున్నారు. ఇక 273 చూసుకున్నట్లయితే కుబేరా ఈరోజు వచ్చేపాటుకు 8,000 8,500 టాప్లు. నంబర్ 5లు 8,000 టాప్లు ఈరోజు వచ్చేపాటుకు. సూపర్ 10 10,000.
ఇక గుంటూరు అడుగుతున్నారు కానీ స్టాక్ లేదు. 11, 11.5 అట్లా అడుగుతున్నారు. స్టాక్ తక్కువ వచ్చింది ఈరోజు. ఇక తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 12,000 అట్లా పోయినాయి, పర్లేదు. 341 ఈరోజు తక్కువగా వచ్చినాయి. 341, 355, 355 వచ్చేసి 9200 రాసినారు. 341 వచ్చేసి 9000 రాసినారు. ఇక మనకు చాలా మటుకు 646 మంజీరా రావడం జరిగింది. 8000 అట్లా వేసినారు. చాలా తక్కువ వచ్చింది ఇది కానీ. ఇక ఆర్మూర్ వచ్చేసి 6000, 6,500 సెకండ్స్ వచ్చినాయి. ఫస్ట్ అయితే లేవు మార్కెట్లో. ఇక ఆల్మోస్ట్ ఆల్ మనకు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే సెకండ్ 5531, 273, 341, 355 ఇవి 4.5, 5,000 టాపులు పడినాయి సెకండ్ రకాలు వచ్చేపాటికి. ఇక మిగతావి సూపర్ 10, తేజాలు, ఆర్మూర్లు, అలాగే బెస్ట్లు మనకు బాగున్నా కూడా, అంటే సెకండ్ రకాల్లో బెస్ట్లు బాగున్నా కూడా 6000 వరకు నడిచినాయి ఇవి. ఇక కర్నూలు డీడీలు వచ్చేసి బాగా మంచిగా వచ్చేసి 9.5తో వ్యాపారాలు అయినాయి ఈరోజు వచ్చే మటుకు. చాలా మటుకు చేయి వ్యాపారం 11 గంటల వరకు నడిచిన తర్వాత ఇక్కడికైతే రావడం జరిగింది వ్యాపారస్తులు. చాలా మటుకు ఈ రంజాన్ ఒక్క పొద్దుల నుంచి వ్యాపారస్తులు కూడా మధ్యాహ్నం అయితేనే వెళ్ళిపోతున్నారు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అదిగాక నైట్ అయితే హుబ్లీలో వర్షం పడింది. ఒక హాఫ్ అన్ అవర్ 20 నుంచి 30 నిమిషాల వరకు స్వల్పంగా అయితే చినుకులు పడినాయి అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేపటికి ఈరోజు డబ్బీ 4.5 టాప్ ఈరోజు వచ్చేపటికు. కడ్డీ వచ్చేసి 3800 అట్లా నడిచినాయి. డబుల్ డి వచ్చేసి 3.5. ఇక 2043 తాళ్ళు, సూపర్ 10 తాళ్ళు ఇవి రెండు ఒకటే రకంగా వెళ్ళిపోయినాయి. ఈరోజు 3000 వరకు నడిచినాయి 2043 కానీ సూపర్ 10 కానీ. ఎందుకంటే సూపర్ 10 కాస్త సెకండ్ రకాలు మాదిరిగా వచ్చినాయి అనమాట. ఇక సర్పన్ 102 2,500 పోయినాయి తెల్లగాయలు. ఇంకా తేజాలు వచ్చేసి 2200 అట్లా నడిచినాయి. ఇక మిగతా సీడు 5531, 273, 341, 355 ఈ సీడ్ అంతా కూడా 1800, 600 నుంచి స్టార్ట్ అయినాయి. చాలా తెల్లగా ఉంటే గిన, వైట్ ఎక్కువ ఉంటే గిన. ఇక చాలా మటుకు ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్లయితే మార్కెట్ గురించి చెప్తాను. స్కిప్ అయితే చేయండి, స్కిప్ అయితే చేయకోకుండా ఉండండి. ఎందుకంటే స్కిప్ చేసినట్లయితే ఏది అర్థం కాదు. ఈరోజు ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలామంది రైతులు 15 నుంచి స్టార్ట్ అయ్యి 18,000, 20,000 టాప్ అని చెప్పుకోవచ్చు. 20,000 కూడా చాలామంది కొద్దిమంది పోయినా కానీ చాలా మటుకు 20,000 మించి పోలేవు. ప్రతి ఒక్కరిది ఇదే బాధ అనమాట. ఈరోజు కడ్డీ కాస్త పర్లేదు, అంతేగాని పెద్ద రేట్స్ అయితే లేవు. చాలా మటుకు డబ్బికి కానీ ఒక 500, 1000 రూపాయలు జుమ్ అనింది, అంతేగాని ఎక్కువ రేట్స్ అయితే లేవు ఎక్కడ కానీ. ఎందుకంటే చాలామంది సరుకులు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే నీరావరి సరుకులు ఎక్కువగా ఉన్నాయి మన ఆంధ్ర సైడు, కర్ణాటక సైడు ఎక్కువ వెళ్తున్నాయి, తెలంగాణవి. ఇక 5531 ఇవన్నీ చాలా రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే హుబ్లీకి బ్యాడ్కి పెద్ద తేడా అయితే పెద్దగా కనిపించడం లేదు మార్కెట్లో మనం చూస్తున్నట్లయితే. ఇదండి ఆల్మోస్ట్ రివ్యూ అనమాట. మన వీడియో కానీ నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.